ఎక్కడానికి ఏనుగులున్నాయి, రాజుకి పాదుపులున్నాయి,
ఏయ్, పండడానికి
కుర్చీలు గలవురా వారుగున్నాలు.
ఏయ్,
అవునా మహామంత్రి?
అప్ప రెడ్డి గారు ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, గుర్రాలు, పానుపులు.
ఎక్కిన ధనమే, తొక్కిన ధనమే, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, పట్టడానికి పాన్పులు, కూర్చొని కుర్చీలు గలవరా యొక్క రెడ్డి వారికి.
బాగా సంపాదించినప్ప.
అవును,
ధనము ధాన్యము రొక్కము రోజును ఏమి తక్కువ లేదు.
ఏమీ తక్కువ లేదు.
మళ్ళీ వారం సీట్లు 40,000 ఎత్తుకున్నామంట.
ఎవరు వారం సీట్లు ఎత్తుకోలేదే? ఏం తప్పు నా కొడుకు నువ్వు?
నువ్వే కదా 10,000 తీరిపోతే మళ్ళీ ఎత్తుకోలేదు.
వారం సీట్లు ఇచ్చే వాళ్ళం మేము.
చీటీలు ఇచ్చేల్లా?
ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రములు, ఎన్నో ఆస్తులు అంతస్తులు కలిగి ఉండి మేము వారం సీట్లు ఎత్తుకుంటామా?
ఓ అమ్మా, అట్లా కలిగినాయా?
అవును.
నెమ్మరిటికి బేరసన పోతా అంటావా?
ఏంది నువ్వు ఇట్లా
ఎక్సెల్ ఒకటి ఎత్తుకొని గుడు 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 గుడు.
నెమ్మది దొంగలైపోయారు. నువ్వు ఏంటి రేటు పోర్రే.
నెంబరింటికి వేసేది మా కూలి వాళ్ళు.
మీరు రెడ్డోరా?
అవును,
మీరు కూడానా?
మా కూలి వాళ్ళు ఎలా చేస్తున్నారు పని బాటలు చూడడానికి అక్కడ వెళ్తుంటాము మేము.
అట్లా
నెంబరింటికి వేసేవాళ్ళమా? నెంబరింటికి వేసేది మీలాంటి వాళ్ళు, మీలాంటి వారు రా.
రోసయ్యా, సరే బాగుండాలి.
అవును.
సరేనప్పా.
ఇప్పుడు అతను కాక నేను పుట్టిన వంశమేమో తెలుసుకున్నదా?
కాక అది ఎటువంటి వంశమప్పా?
ఒక నాటి కులమల్లా పుట్టిన సాయి రత్తారి పేరు పొందిన అవునా తన అరివారా? ఒక నాటి కులములో పుట్టిన పోతిరెడ్డిగా, రెడ్డి రెడ్డి సాయి రెడ్డిగా పేరు పొందిన రాఘవరెడ్డి అంటున్నారు.
పోతున్నట్లుగా. ఆహా, కాపోల్లా?
అవును.
ఓహో, నాకు ఇప్పుడు తెలుస్తుంది.
ఏమే కాపోళ్ళనే నువ్వేమనుకున్నావు?
కాపోల్లోనే బలకోల పల్లి తిరునాళ్ళు జరిగితే చాందిని బండికి మీ నాయన పలక్కొస్తాడే. తమాషకా?
తమాష కాదు బాయ్,
బాగా నీళ్ళు పెట్టావు నువ్వు రే.
పలగొట్టే జాతి మీది.
మాది ఎత్తకపోయింట్రా?
మాకు లేక మీ చెప్పినా తప్పు నా కొడుకు మీకు లేక మాది పలగొట్టే జాతి మీది. మీ తండ్రి గారు పలగొట్టేవాడు.
ఓహో, మీ ఇంట్లో వాళ్ళు తగలేసుకోండి. అదే
ఏమిరా నువ్వు ఇట్లా నువ్వే? మీ తండ్రి గారు మా ఇంట్లో పని చేస్తాడు కదా, వచ్చి అక్కడే తగిలించుకొని అక్కడే ఉంటా అంటాడు.
రేపు నువ్వు సచివాలయం దగ్గర మీ నాయనకి డప్పు కళాకారుల కింద 3000 వస్తుంది కదా, క్యాన్సిల్ చేయించి పారదింగుతా.
ఎలా? ఏమిరా, ఏం గవర్నమెంట్ సొత్తు ఎవరు తింటే ఏమి? ఎవరు తింటే
రాత్రి బలకోలపల్లి చెప్పినాడు సార్.
ఏమన్నా
కాబోళ్ళని అని
తినిందే దొరకరా ఇట్లా పనులు చేసేది? గవర్నమెంట్ సొత్తు ఎవరు తింటే వాయ్?
మాట్లాడాదమ్మా. పండుకోని పండుకో. అదే మాకు పండ్లు బొల్లి పుట్టినాయప్ప. ఇంట్లో ఎత్తిపెట్టి వచ్చిందేమో చెట్టు.
ఎప్పుడు కాక ఇంకొకటి తెలుపుతున్నాను.
కాక ఇంకా అప్పా
అవును, నేను కొలిసే దేవుడు.
ఎవరు?
ఆహా, పొద్దు పుట్టి నా ఏకులేసిన శివశివమంటూ శివుని కొలిసేది శివరాఘవరే. ఈ బుద్ధి రేఖలు కలిగిన వాడు ఈశ్వర శివుని వరాన పుట్టినాడు రా శివరా.
అప్ప రెడ్డి గారు తెల్లవారిన
పొద్దు పుట్టిన తెల్లవారిన నా యొక్క వేలుగుండాపురి పట్టణమున
పొద్దు పుట్టిన తెల్లారిన,
పొద్దు గూకిన
పొద్దు పుట్టిన పొద్దు గూకిన.
పెద్ద గూకిన తెల్లవారిన నా వేలుగుండాపురి పట్టణమున శివ శివ అంటూ శివ ధ్యానం చేసే శివరాఘవరెడ్లము.
సరే, పట్టణమున అవునా?
విభూతి రేఖలు కలిగిన వాడు ఈశ్వర భక్తుడు.
సరే,
శివుని వరాన పుట్టి ఉన్నాను. బల శివ రాఘవరెడ్డిని పేరు పొంది ఉన్నా.
ఒకవేళ ఎవరైనా తెలియకుండా గోవిందాన్ని పలికినా
గోవిందంటే గొంతు గొంతు రావు. ఏం చేస్తావు ఇంత పురుషు
ఎలా అట్లా గసపస్తాండవా?
మింద పడితే కష్టపోయి చేస్తారా?
దూలమున్నట్టు ఎత్తి అక్కడ పరేయకూడదా?
గోవిందన్న వాడిడే గొంతుల కోసము, నారాయణ వాడిడే తీరాలుగా నాలుగులు తీసేదాము.
ఓయమ్మా, ఏం కోపం ఉంది రెడ్డి, చీటీలు కట్టవు దాంట్లో మీద రాదేమో కోపం.
అవును.
అప్పా
ఇప్పుడు నా యొక్క వృత్తాంతం అంతా తెలిసి ఉన్నది కావున నా యొక్క పాల్గొండప్పుడు ప్రజలందరూ సుఖోజీవనం ఉన్నారేమరా?
కావున ఆహా అందరూ బాగుంటారు పోవు.
ಎಲ್ಲರೂ సుఖోజీవనం ఉంటే నేను కొత్తగా గడిచిన కొలువు సింహాసనం కస్తూరి గంధములతో నీలకు మరుకములతో బహు శృంగారంగా అలంకరించి ఉన్నావా?
గంధములతో అలాగే అలంకరించానప్పా.
అలాగే బయలుదేరదామా?
సరే.
కొత్తగా కట్టించి నాటు నా కొలువు సావిడేమో కొలువు సావిడికి బయలుదేరి.
నాయన తలారి, ఏం చేస్తానప్పా?
ఓ, ఏం చేయలే, ఖాళీగా ఉండా.
ఖాళీ గుండె నీకు పని పెట్టుకోలేదే. ఖాళీ గుండె గుండె దానికమ్మా.
ఇప్పుడు ఏం పని ఉంది? నువ్వు ఆడ కూర్చోను, నేను నిలబడుకోండి. ఏమన్నా పనులు చెప్పాలి?
ఏందిరా?
వచ్చినా కదా బస్సులే వాళ్ళు తిడతాండే నేనే.
వచ్చినా కదా బస్సులో బొచ్చులో అన్నావా?
వచ్చినా కదా బస్సులా.
వచ్చినంత మాత్రం సరిపోదు, మేము అలసిపోయి ఉన్నాం.
ఏమే? నిన్నెవరు పగులు బట్టలు ఎత్తుకోమనిందే?
బట్టలు దిగ్గదరట్లే.
బొక్కిట్లు ఎత్తుకొని పోతాంటివా?
బట్టలు దిగ్గు కాదు, రాజ్య పరిపాలన చేసి నా ఎనుక్కొచ్చి వాళ్ళు బట్టరా.
అవునా? ఆహా, వెనకాల నా చేత రాదు.
ఎలా?
రాదా?
ఈ పొద్దు రాదంటే నాకు వస్తుందా? రాదంటే వస్తుందా? బాయ్ వచ్చి పట్టా వస్తుందా? తలారి.
ఉండు ఉండు, పడతాను పడతాను. బాగున్నారా?
బాగున్నాంపా.
సాయి మసా శివాజీ అంత లెక్క పెట్టకూడదా?
లే. ఎంత కాదు. లే, ఎవరు నీకు ఇచ్చారు? అబ్బ నాయన తలారి, ఇంత బాగా ఒళ్ళబడుచున్నావు కదా, ఇంతకు ముందు ఏ పని చేస్తుంటే?
ఆ, ఆహా. బురకాయలకు అట్లా పందులు కడగతా అంటే
ఎవరు పందులు కనుక చేస్తున్నా ఒళ్ళు పడతానవా?
నాకేం పెద్ద తేడా అనిపించలా.
ఏ పందుకు నాకునా?
కాదు, కష్టంలా.
మిషన్ల కందులు కందులు రా.
కందులు.
అవురా మహామంత్రి, నేను కొలువుదైన ఈ దినమున నా మనమనకు కోరిక తెలుసుకున్నానుగా.
అప్పా, అట్టి కోరిక ఏమిటప్పా?
ఆ రామలక్ష్మణ చెరువుల చెంతకు వెళ్ళి నా కుమారులు చేస్తున్న చేద్దాములు ఏ రీతిగా ఉన్నాయో కనుగొని రావలను.
వెళ్ళి ఇంత చిన్న విషయానికై నీవెందుకు?
అవు.
నేను వెళ్ళి ఆ సేద్య సమాచారం అడిగి విచారిస్తాను. నిశ్చింతగా కొలువు తీరండి.
అలాగే వెళ్ళి వచ్చినావా?
సరే.
పా.
అట్లా గెదిరికోద్దు, రైలు ఉచ్చలు పోసుకుంటే ఆనా కొడుకు ఉతికిస్తాడు డైరు.
పెద్ద గాడితున్నట్టున్నావేం? రోగమా నీకు? రోగమేం రేపా?
వరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే.
ఏం చెప్పా?
చిరంజీవి పాట.
చిరంజీవి వద్దు, యాచి వద్దు, పో.
వరరే మేఘాన్ని మెరుపొచ్చి వాటేసు. నువ్వు స్టార్ట్ చేయాలి, పాట అయిపోతుంది.
ఏందిరే?
This is megastar song.
Megastar వద్దు, ఏ స్టార్ వద్దు, పోవాయ్.
I know.
You can go.
ఒట్టి బిల్డప్. డ్వాక్రా గ్రూప్లో 40,000 కట్టాలి, వారం చీటీలు 30,000. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం. వాళ్ళ ఆయనకి పింఛను వస్తే ఈడు పోతాడు బుక్ ఎత్తుకొని ముందుగా. ఇది ఓరు గాలి అని తెలుసు. ఆ ఈడు కమ్మల కొదవు ఓరు గాలిలో వరద.
సాయి అట్లే ఎగిరిపడి. అమ్మవు పాట పాడదురా. రా, నేను ఉండారా. మా చిన్నమ్మ సిటీఎం చిన్నమ్మ మంచి కళాకారిణి, ఆగమ చెప్తుంది. ఇంకే ఒక్క కొంచేసి రాళ్ళేమో. ఇస్పిట్ 5-6 అవర్లు ఒకటే ఆగమ గంగమ్మ కథ. గురువుపాతన్నే అక్కడ వాళ్ళ ఇల్లు.